నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులను Public Authority for Civil Information హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే, Public Authority for Civil Information తన రికార్డుల నుంచి ప్రవాసుల యొక్క చిరునామాలను తొలగించిన వ్యక్తులు అధికారిక గెజిట్లో వారి పేర్లు ప్రచురించబడిన తేదీ నుంచి 30 రోజుల లోపు కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే మీరు ఏదైతే బతాకు ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ యొక్క నెంబర్కి అయితే మెసేజ్ వస్తుందన్నమాట. మీ యొక్క బతాకాలో అడ్రస్ వేరుగా ఉంది, అలాగే మీరు ఉంటూ ఉన్న అడ్రస్ వేరుగా ఉంది, మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని చెప్పి మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన 30 రోజుల లోపు మీరైతే కార్యాలయాన్ని, ఆఫీసును సందర్శించి మీ యొక్క అడ్రస్ని అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవడంలో విఫలమైతే 1982 నాటి చట్టం నెంబర్ 32లోని ఆర్టికల్ 33 ప్రకారం ప్రతి వ్యక్తికి 100 కువైటీ దినార్ల వరకు జరిమానా విధిస్తామని, ఆస్తి యజమాని అభ్యర్థన మేరకు లేదా భవనాల కూల్చివేత కారణంగా అడ్రస్సులు తొలగించబడిన 643 మంది వ్యక్తుల జాబితాను కువైట్ అధికారులు విడుదల చేశారు. అలాగే నివాస సమాచారాన్ని అప్డేట్ చేయడం యొక్క ప్రాముఖ్యతను Public Authority for Civil Information నొక్కి చెప్పింది. కొత్త చిరునామాలు అప్డేట్ చేసుకోవడానికి అవసరమైన పత్రాలతో బతాకా కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పేసి వారికి సూచించడం జరిగింది. అలాగే కువైట్లోని భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బతాకాలో ఒక అడ్రస్ ఉంటుంది, అలాగే మీరు ఒక అడ్రస్లో ఉంటారు. కాబట్టి మీరు ఉంటూ ఉన్న రూము యజమాని ఎవరైతే ఉన్నారో అతని నుంచి అయితే మీరు రెంటల్ అగ్రిమెంట్ అయితే తీసుకొని బతాకా ఆఫీసును సందర్శించి అక్కడ మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోండి. లేకపోతే 100 దినార్ల వరకు జరిమానా పడుతుంది. అలాగే 30 రోజుల లోపు మీరు స్పందించకపోతే కానీ మీ యొక్క బతాకాను తాత్కాలికంగా రద్దు చేస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.